ఆరవది, why the genealogy in Matthew is grouped into three sets of fourteen. మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క వంశావళి ఆ జాబితా అంతా మనం చదువుతాం. యేసు ప్రభుకి నలభై రెండు తరాలు ఉన్నాయి. ఆ నలభై రెండు తరాలు ఆ పేర్లతో సహా మత్తయి వ్రాస్తాడన్నమాట. ఆ నలభై రెండు అనకుండాను పద్నాలుగు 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 మూడు పద్నాలుగులు అని గ్రూప్ చేసి వ్రాస్తాడు. ఎందుకు ఆయన నలభై రెండు అంటాం తెలియదా? నలభై రెండు దాకా లెక్కించలేకపోతున్నాడా? కాదు. పద్నాలుగు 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 అంటంలో ఒక అర్థం ఉన్నది. అది ఏంటి అని అంటే, పద్నాలుగు అనేటువంటిది మరి దావీదును సూచించేది. హెబ్రీ భాషలో సంఖ్యలు ఉండవు, దానికి బదులుగా అక్షరాలనే సంఖ్యలుగా వాడతారు. ఆలెఫ్, బేటా, గిమెల్, దాలెత్, ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు, దానికి బదులుగా అవి వాడతారన్నమాట. దావీదు అంటానికి కాన్సనెంట్స్, హల్లులు, అచ్చులు కాదు, హల్లులే వాడతారు. ఒరిజినల్గా హెబ్రీ భాషలో హల్లులు వాడారు కానీ అచ్చులు వాడలేదు. దా వా దా కుడి ప్రక్క నుండి ఎడం ప్రక్కకు రాస్తారు. దా అంటే నాలుగు, వా అంటే ఆరు, దా అంటే నాలుగు, నాలుగు ఆరు నాలుగు పద్నాలుగు. దావీదు అని సూచించటం అన్నమాట. దావీదు కుటుంబంలో ఆయన పుట్టాడండి, దావీదు వంశంలో పుట్టాడు అని చూపించటం కోసమని పద్నాలుగు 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 ఆ విధంగా అమర్చారన్నమాట. మరి దావీదు వంశంలో పుట్టినట్టుగా అది ఎందుకు హైలైట్ చేశాడు మత్తయి అంటే, దావీదుకి దేవుడు వాగ్దానం చేశాడు, నీ వంశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎల్లప్పుడూ రాజుగా ఉంటారు, యూదారాజులుగా ఉంటారు అని, ఎల్లప్పుడూ ఉంటారు అని. మరి ఒక విధంగా యూదా రాజులు వాళ్ళ యొక్క రాజ్యం అంతమైనప్పుడు, వాళ్ళు బబులోను కొనిపోబడినప్పుడు దావీదు యొక్క వంశానికి అంతం వచ్చింది. కానీ కొంతమంది మిగిలేరు ఆ వంశంలో, వాళ్ళ ద్వారా యేసు ప్రభు వచ్చాడు అని నిరూపించేది ఈ వంశావళి అని మనం గ్రహించుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈ వంశావళి నలభై రెండు వంశావళిలో పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగుగా దాన్ని విభజించినప్పుడు ఒకటి వంశావళి కాదు, ఒకటి పేరు కాదు, ఒకటి పీరియడ్, ఒక కాలం. అది ఏం కాలం అంటే చెరపట్టబడినటువంటి, బబులోనికి చెరపడినటువంటి కాలం అని ఉంటుంది అన్నమాట. మత్తయి సువార్తలో చెరపట్టబడినటువంటి సమయం, చెర, యూదుల చెర అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఏ విధంగా ముఖ్యం అనేది మనం గ్రహించుకుంటే, అక్కడ చెరపట్టబడినప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఇప్పుడు బబులోను వెళ్ళటమే కాదు, ఉత్తర భాగంలో ఉన్నటువంటి పది గోత్రాలు కూడాను వాళ్ళు కూడాను ఒక విధంగా చెరపట్టబడ్డారు అషీరీయుల ద్వారా. ఏడు వందల ఇరవై రెండులో అషీరీయులు వచ్చి ఆ పన్నెండు గోత్రాలని వాళ్ళు తారుమారు చేసేసారు. ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ. ఎందుకంటే ఆ యూదులు తిరుగుబాటు చేయకుండా ఉండటం కోసమని వాళ్ళని తారుమారు చేశారనమాట. దాన్ని డిపోర్టేషన్ అంటారు. కాబట్టి చెర అనేది పది గోత్రాల్లో కూడా జరిగింది. కాబట్టి ఆ చెరను బట్టి ఇశ్రాయేలు ప్రజలు చాలా దుఃఖించారు, ఏడ్చారు. యేసు ప్రభు చనిపోయినప్పుడు హేరోదు మహారాజు గురించి చెప్పుకున్నాం కదా. ఆ హేరోదు మహారాజు ఏం చేశాడంటే, ఆయన భయపడి అక్కడ ఉన్నటువంటి ఈ రాజు ఎవరు అని తెలియక జ్ఞానులు ఆయన మోసం చేశారని తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ హతమార్చారు. అక్కడ ఉన్నటువంటి ఆ యూదులు ఏడ్చారు, అంగలార్పు అని అంటాం. కాబట్టి యేసుప్రభు పుట్టినప్పుడు అంగలార్పు, చెరలోకి వెళ్ళినప్పుడు అంగలార్పు. యేసుప్రభు రాకడతో, మెస్సయ్య రాకడతో, దావీదు కుటుంబంలో పుట్టినటువంటి యేసుప్రభు రాకడతో, ఆ క్రిస్మస్తో ఏం జరిగింది? అంగలార్చేటువంటి వాళ్ళకి ఓదార్పు జరిగింది. అది ముఖ్యమైనటువంటి పాయింట్ అన్నమాట. చెరలోనున్నటువంటి వారు ఏడుస్తున్నటువంటి పరిస్థితుల్లో దావీదు కుటుంబంలో జన్మించినటువంటి ఆ యేసు ప్రభు రాకడతో వాళ్ళ యొక్క కన్నీళ్లు తుడవబడినాయి అని మనం గ్రహించుకోవాలి. ఆ విషయాన్ని మత్తయి హైలైట్ చేస్తాడన్నమాట. రాహేలు ఆవిడ యొక్క సమాధి దగ్గరలో ఉన్నట్టు సమాధి, ఒకవేళ రాహేలు జీవించి ఉన్నట్లయితే ఆవిడ ఎంత ఏడ్చేది. కానీ అలాంటి ఏడ్పు సమయంలో యేసుప్రభు వచ్చి రక్షణ తీసుకుని వచ్చి ఓదార్పునిచ్చాడు అనేటువంటి సత్యాన్ని ఇండైరెక్ట్గా మత్తయి చెబుతాడన్నమాట. అందువలన బబులోను చెర అనేది చాలా సెంట్రల్గా పెట్టుకుంటాడు ఆ వంశావళిలో. తర్వాత కూడాను బబులోను చెర అనేదాన్ని హైలైట్ చేస్తాడు రెండు మూడు సందర్భాల్లో.